మనం మన పెద్దవాళ్ళ నుంచి కూడానండి మనకి యానిమల్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎట్లా అంటే వాటిని మనం మన బిడ్డల్లాగే సాగుతాం. వాటిల్ని మనం చాలా బాగా చూసుకుంటాం.
వీడియోలు పెట్టి ఎన్ని రోజులైందో.
వాటికి ఏం కావాల్సిన బిడ్డలకు సేవలు చేసినట్టే చేస్తాం. ఇంకోటి ఏంటంటే వాటితో గడిపితే మనకు కూడా టెన్షన్స్ ఉండవండి. బయటికి వెళ్ళి వస్తాం కదా, వెళ్ళొచ్చి వాటిని చూడంగానే మనకున్న టెన్షన్స్ అంతా పోయి రిలీఫ్ అయిపోతాం. అట్లా మనకి వాటికి మధ్య కూడా చాలా అనుబంధం ఉందండి. పక్షులకు కానీ, మనకి పిట్టలకు కానీ, కుక్కలకు కానీ, వీటన్నిటికి కూడా మనకి వాటికి దగ్గర సంబంధం ఉంది మన పెద్దవారి నుంచి కూడా. కాబట్టి ఈ సమ్మర్లో మనం వాటికి అక్కడక్కడ కొంచెం వాటర్ పెడదామండి, అవి తాగటానికి కోసంగా. మొన్న ఒక పక్షి పడిపోయిందండి, వాటర్ లేక ఏమి లేక పడిపోయింది. చిన్నపిల్ల, ఎగరటం కూడా రావట్లేదు, వాళ్ళ అమ్మతోటి వచ్చినట్టుంది, పడిపోయింది. దాన్ని తీసుకొచ్చి సంరక్షిస్తున్నాం మేము.